Hi guys, welcome back to my channel. ఏంటి తమ్నేలోనేమో శ్రీరామనవమి కళ్యాణం అని ఉంది, ఇక్కడ చూస్తేనేమో రెడీ అవ్వలేనా అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాను. సో శ్రీరామ కళ్యాణంకి వెళ్దామని రెడీ అవుతున్నాను. సో మేము కూడా మీతో గెట్ రెడీ విత్ మీ లాగా ట్రై చేద్దాము అండ్ నేను ఏమేమి ప్రోడక్ట్స్ యూస్ చేస్తానో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో. ఫస్ట్ అయితే నేను హెయిర్కి రెడీ అవుతున్నాను. సో హెయిర్కి అయితే నేను Revlon one step dryer and volumizer use చేస్తున్నాను. సో అదైతే విత్ తక్కువ టైంలో డ్రై అండ్ స్ట్రైట్ చేస్తుంది విత్ లెస్ డ్యామేజ్. మీకు బిఫోర్ ఆఫ్టర్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు దీంట్లో. అండ్ తర్వాత అయితే నేను హెయిర్కి ఎప్పటిలాగా కాకుండా సైడ్ పార్టిషన్ తీసుకొని ఇట్లా ఫోల్డ్ చేస్తున్నాను, నాకు కావాల్సిన ఫంక్స్ ముందు తీసుకొని. అండ్ అలా ఫోల్డ్ చేశాక సైడ్ నుంచి అయితే క్లిప్స్తోని అటాచ్ చేసి అండ్ హెయిర్ని కవర్ చేసేసేయాలన్నమాట. సో అలా ఫోల్డ్ చేసుకున్నాక మనకు ఎక్కువసేపు లాంగ్ లాస్టింగ్గా అలా ఫోల్డ్ ఉండాలి అని అంటే ఈ లారియల్ వాళ్ళది నేను హెయిర్ సెట్టింగ్ స్ప్రే అయితే యూజ్ చేస్తున్నాను. అది ఫార్టీ ఎయిట్ అవర్స్ మన ఫోల్డ్ అలానే హోల్డ్ చేసి ఉంచుతుంది అన్నమాట. సో అలా అయిపోయాక అయితే నేను ఇంకా ఫేస్కి రెడీ అవుదామని అయితే ఇంకా నెక్స్ట్ ఫేస్కి రెడీ అవ్వడానికి నేను ఫస్ట్ నేను రెగ్యులర్ యూజ్ చేసే మాయిశ్చరైజర్ అయితే నేను నా ఫేస్కి అప్లై చేసుకుంటున్నాను. ఆ తర్వాత అయితే రెవ్లాన్ వాళ్ళ రోజ్ గ్లో ప్రైమర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది లైక్ వాటర్ లిక్విడ్ లాగానే ఉంటుంది. అండ్ ఇది మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫేస్ బ్రైట్గా అండ్ గ్లాసీ స్కిన్ లాగా చాలా బాగా ఉంటుంది. అండ్ ఇక్కడైతే నేను ఎన్వైఎక్స్ వాళ్ళది professional makeup pore filler use చేస్తున్నాను. ఇది సెకండ్ ప్రైమర్ అన్నమాట, బేస్. సో ఇది ఏంటంటే డ్రై డ్రైగా ఉంటుంది, కానీ ఫేస్కి అప్లై చేశాక చాలా షైనింగ్గా ఉంటుంది అండ్ పోర్స్ అన్నిటిని ఫిల్ చేసి నీట్గా కనిపిస్తాను. తర్వాత నేనైతే వెట్ అండ్ వైల్డ్ వాళ్ళది ఫౌండేషన్ యూజ్ చేస్తున్నాను. ఇది ఏంటంటే జస్ట్ లైట్గానే అప్లై చేసి మంచిగా ఫేస్కి బ్లెండ్ చేయాలి. అండ్ ఆ తర్వాత అయితే నాకు నాకు చాలా ఇష్టమైనది ఐ మేకప్. సో I మేకప్కి అయితే నేను కావాల్సిన బ్రషెస్ అన్నీ అయితే తీసుకున్నాను. అండ్ ఆ తర్వాత అయితే నేను ఐ మేకప్కి ఎలా వేస్తున్నానో నేను మీకు క్లారిటీగా మొబైల్తో అయితే క్యాప్చర్ చేయలేదు, బట్ మీకైతే ఫైనల్లో చూపించగలుగుతా. సో ఇక్కడ ఉన్న ప్యాలెట్లో ఉన్న ఫస్ట్ బ్లాక్ అయితే తీసుకొని నేను eye lashes and sorry eye lashes అంటున్నా, ఐ లైనర్ అయితే పెడుతున్నాను. అండ్ ఆ తర్వాత గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్లో I lashes అయితే పెట్టేశాను. అండ్ ఆ తర్వాత అయితే నేను ఫేస్కి వెట్ అండ్ వైల్డ్ వాళ్ళది లూజ్ పౌడర్ అయితే యూజ్ చేసి ఫేస్ మీద జస్ట్ లైట్గా అలా అప్లై చేస్తున్నాను. అండ్ ఆ తర్వాత అయితే ఇంటర్నల్గా అయితే కాజల్ అప్లై చేసేసాను. ఎక్స్టర్నల్గానేమో ప్యాలెట్లో ఉన్న ఐ షాడోస్తే నేను జస్ట్ ఎక్స్టర్నల్గా అప్లై చేశాను. అండ్ ఫైనల్గా వచ్చేసి ఇది నా లుక్. అండ్ ఇంకొకటి ఏంటంటే కింద కొంచెం డార్క్ సర్కిల్స్గా అనిపించింది. సో నేనైతే సో షాడోస్ నుంచే చిన్న బ్రష్ తీసుకొని జస్ట్ అలా గ్లో లుక్ ఇచ్చేసాను. అండ్ ఆ షాడోస్ నుంచి నేను జస్ట్ పింక్ తీసుకొని సైడ్ చిక్స్కి అలా అలా అప్లై చేసేసాను. This is a final look. And next వచ్చేసి నేను పాపిడిలో పెడదామని అనుకున్నాను. సో పెట్టయితే ట్రై చేస్తున్నాను.
పెట్టాక అంత లుక్.
ఫస్ట్ కనిపించలేదు, మరీ హెవీ అనిపించింది, బట్ మొత్తం రెడీ అయ్యాక తెలుస్తుంది కదా. సో నేనైతే ఈరోజు ఈ అవుట్ఫిట్ వేస్తున్నాను. సో దీని అయితే ఇలా డిఫరెంట్గా అయితే నేను వేసుకున్నాను. అండ్ ఇంకా జ్యువెలరీకి వచ్చేసి అయితే లాంగ్ది హారం అయితే వేస్తున్నాను.
అండ్ లాంగ్ హారం వేసాక అసలు స్టిక్కరే లేదు. స్టిక్కర్ లేకపోతే అసలు నా ఫేస్ అస్సలు లుక్ బాగోదు. సో వేసాకైతే ఇది నా ఓవరాల్ లుక్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరాము. అండ్ టెంపుల్కి అయితే వచ్చేసాము. పూజలు అప్పుడే స్టార్ట్ అయ్యాయి.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే.
జస్ట్ ఇప్పుడే పూజలు స్టార్ట్ అయ్యాను అన్నమాట. సో మేమైతే ఇంకా తెలిసిన వాళ్ళు కనిపిస్తే ఇంకా మాట్లాడుకుంటూ బయట అయితే వెయిట్ చేస్తున్నాం. అండ్ ఇంకా ఈవినింగ్ కాబట్టి స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడైతే పానకం ఇచ్చారు. సో పానకం అయితే తీసుకున్నాము. అండ్ ఇదైతే ఎంట్రన్స్ అన్నమాట. అలా అరిటాకులతో ఎంట్రన్స్ పెట్టేసి ఇంకా ఇంకా మనకు ఇండియాలో పెళ్ళి అయితే ఎలా ఉంటుందో అలానే ఇంకా ఎంట్రన్స్లో ఇచ్చి అక్కడ అందరికీ వాయినాలు, బొట్లు అంతా చాలా బాగా అనిపించింది. సో నేనైతే టిక్కా తీసేసాను అనమాట. కొంచెం ఓవర్ లుక్ అనిపించింది. సో నేనైతే టిక్కా తీసేసి వచ్చేసాను నేను. అండ్ ఆ తర్వాత అయితే నేను ఇంకా స్నాక్స్ తినడానికైతే నేను స్నాక్స్ దగ్గరికి వెళ్తున్నాను. స్నాక్స్కి అయితే లైక్ ఆలు పకోడీ అండ్ గోబీ పకోడీ ఇచ్చారు.
Now is the కన్యాదానం.
ఇదైతే ఇంకా కళ్యాణం దగ్గర. కళ్యాణం ఇది మీరే చూసేసేయండి.
గౌతమ సగోత్రోద్భవీం స్వర్ణరోమ మహారాజవర్మణో నప్త్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగిరస ఆయాస్య గౌతమత్రయా ఋషయ ప్రపరాన్విత గౌతమ సగోత్రోద్భవీం హ్రస్వరోమ మహారాజవర్మణ పౌత్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు.
అక్కడ పిలుస్తున్నది టెంపుల్ చైర్మన్ అన్నమాట, అంజు గారు. సో అంజు గారు నన్ను ఎందుకు పిలుస్తున్నారంటే మమ్మల్ని అర్చన చేసుకోమని చెప్పారు.
ఆంగిరస ఆయాస్య గౌతమత్రయా ఋషయ ప్రపరాన్విత గౌతమ సగో గౌతమ సగోత్రోద్భవీం అయోనిజాం సాక్షాల్ లక్ష్మీ స్వరూపిణీం సీతాల सबको हाथ में लगाना.
ఎందుకనంటే మాకు కొత్తగా పెళ్ళయింది కదా, సో అర్చన చేసుకోమని అయ్యగారికి అయితే చెప్పమంటే సో మేమైతే వచ్చి అర్చన చేయించుకుంటున్నాం ఇక్కడ.
Devotees, devotees, show it to them. They can touch from here. Devotees, show it to them. Shriyam vasaya me kule padmamalini apasrijanto snigdhani jignitavasa me grihe cha devim mataram shriyam vasaya me kule ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం ఆర్ద్రాం యకరణీం యష్టిం.
தையலாய் தையலால் மாமலர் கரத்தினாள் மாலை மாற்றினாள் கோதை மாலை சாற்றினாள் மாலை கோதை மாலை மாற்றினாள்.
அடைந்த மதிலரங்கன் மாலை அவர்தன் மார்பிலே தையலால் தையலால் மாமல கரத்தினால் தையலால் தையலால் மாமல கரத்தினால் பூமாலை மாற்றி.
అలా సీతారాముల కళ్యాణం అయితే ఎంతో సందడిగా చాలా వైభవంగా జరిగిందన్నమాట.
ఆంజనేయ వరద గోవింద, భద్రాద్రి వరద గోవింద, సీతారమణ గోవింద.
ఆ తర్వాత సాయి అయితే దేవుని కోసం చేసిన ప్రసాదాన్ని తీసుకెళ్ళి ముందు పెడుతున్నాడు అన్నమాట. ఆ తర్వాత అందరూ పాటలు పాడడము అండ్ నాట్యాలు అన్నీ ఉంటాయి, మీరే చూడండి. చూసారుగా కళ్యాణం ఎంత బాగా జరిగిందో. అసలు ఒక క్షణము నేను ఇండియాలో ఉన్నానా యూఎస్ఏలో ఉన్నానా అని అనిపించింది. అండ్ నాకైతే అసలుకి అక్కడ ఉన్నంత కొద్దీ ఇంకా ఉండాలి, ఇంకా చాలాసేపు ఉండాలని నేను అలానే కూర్చొని మండపంకి వెళ్ళి చూసుకుంటూ సీతారాములను చూసుకుంటూ అలానే ఉన్నాను. ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయాను నేనైతే. అసలుకి చాలా బాగా అనిపించింది పీస్ఫుల్గా. అండ్ ఇక్కడ వచ్చేసి నా ఫ్రెండ్ వస్తుంది, ఎప్పుడు లేట్ కమరే. సో కళ్యాణం అంతా అయిపోయాక వచ్చిందన్నమాట. సో నేను వచ్చే వీడియోని అలా జస్ట్ అట్లా క్యాప్చర్ చేశాను. అండ్ ఆ తర్వాత అయితే ఇంకా సీతారాముల వారికి హారతి ఇవ్వడం జరుగుతుందన్నమాట. అండ్ ఇంకా ఈ హారతిలో మేము కూడా పార్టిసిపేట్ చేద్దామని అయితే ఇంకా ముందుకెళ్ళి హారతి ఇద్దామని అనుకున్నాను. అండ్ నేను హారతి ఇస్తుంటే ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, సాయి కూడా సడన్గా వచ్చి జాయిన్ అయ్యాడు. అండ్ ఇంకా ఇక్కడ మేమైతే హారతి ఇవ్వడం అయితే జరుగుతుంది.
టెంపుల్లో అయితే విందు భోజనం అరేంజ్ చేశారన్నమాట. సో అందరూ అయితే చాలా చక్కగా కూర్చొని తింటున్నారన్నమాట. సో మేము కూడా డైరెక్ట్ వెళ్ళి ఇంకా ప్లేట్స్ తీసుకుందామని వెళ్ళాము. అక్కడికి వెళ్ళి చూస్తే అయితే లైన్ ఉందన్నమాట. సో లైన్ చూస్తేనేమో ఎక్కడికో ఉంది. ఇంకా లైన్లో వెయిట్ చేసరికి టైం పడుతుందని మాకైతే ఇంకా అంకుల్ వచ్చి అయితే వడలు ఇస్తున్నారు. సో మేమైతే ఇంకా వడలు తినుకుంటూ లైన్లో అయితే వెయిట్ చేసేసాము. అండ్ ఇంకా ఫైనల్గా అయితే మా లైన్ వచ్చేసింది, ప్లేట్స్ అయితే తీసుకున్నాము. అండ్ ఇంకా మాకు ఫుడ్ లైన్కి అయితే వెయిట్ చేస్తున్నాము. మాకైతే ఇంకా ఫుడ్లోకి పులిహోర, వైట్ రైస్, పప్పు, సాంబార్, అప్పడాలు, వడలు, లడ్డు అండ్ మజ్జిగ ఇచ్చారన్నమాట. ఆ తర్వాత అయితే దేవుని దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒకసారి మొక్కుకుందామని అయితే వెళ్తున్నాను అన్నమాట. అండ్ మొక్కుకున్నాక ఇంకా అసలు వెళ్ళబుద్ధి కావట్లేదు, బట్ తప్పదు కదా, అప్పటికి లెవెన్ అవుతుంది, ఇంటికి వెళ్ళాలి. ఇంకా మేమైతే ఇంకా ఇంటికి స్టార్ట్ అవుతున్నాము. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment and don't forget to touch the bell icon.